నమస్తే, welcome to our channel. నేను లోకేష్. ఎస్, మీరు తెరపైన చూస్తున్నారు టీపీసీసీగా సీతక్క, అదేవిధంగా మంత్రిగా కడియం శ్రీహరి అనేది ఒకటి చూస్తున్నారు ఇక్కడ. అయితే ఇదంతా వాస్తవం అని అంటే చాలా ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. అసలు టీపీసీసీ సీతక్కకి ఎందుకు ఇవ్వాలి, టీపీసీసీ సీతక్కకు ఇవ్వడానికి కారణాలేంటి, అదేవిధంగా మంత్రిని ఈ యొక్క ఆయన యొక్క క్యాబినెట్లోకి తీసుకోవడానికి ఎలాంటి కారణాలు, బలమైన కారణాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మీతోటి చాలా డీటెయిల్డ్గా నేను చర్చిస్తా. ఏంటంటే ఫస్ట్ టీపీసీసీగా సీతక్క, ఎస్, ఈ యొక్క టీపీసీసీ అనే పదవికి నెక్స్ట్ ఈ పదవి కాలం అయిపోయింది, revanth reddy సీఎం అయిండు. తర్వాత దీనికంటూ ఒక వ్యక్తి ఉండాలి కాబట్టి అటు జగ్గారెడ్డి కావచ్చు, ఇటు అలంపూర్ నుంచి సంపత్ కావచ్చు, అద్దంకి కావచ్చు, ఇంకా చాలామంది కూడా ఉన్నారు, మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, చాలామంది కూడా ఈ యొక్క టీపీసీసీ పదవికి పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో సీతక్క పేరు అయితే చాలా ఏంటి పేరు చాలా బలంగా వినిపిస్తుంది. బలంగా వినిపించడానికి కారణాలు ఏంటంటే revanth reddy కి అత్యంత సన్నిహితురాలు ఎవరు? సీతక్క revanth reddy కి అత్యంత సన్నిహితురాలు. ఈ అత్యంత సన్నిహితురాలు ఇప్పుడు టీపీసీసీ ఎట్లా ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీలో అది జాతీయ పార్టీ. రేపు సీఎం ఏమైనా చేయాలన్నా కూడా, ఏమైనా మాట్లాడాలన్నా, రాజకీయంగా మాట్లాడాలన్నా కూడా అది టీపీసీసీకి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చే మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంటుందని రాజకీయవేత్తలు చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటప్పుడు వేరే వాళ్ళు ఎవరో వస్తే ఆ యొక్క సీఎంకు టీపీసీసీకి చాలా చాలా దూరం అవుతుంది, అంటే ఆ డిస్టెన్స్ పెరుగుతుంది. కాబట్టి సీతక్క అయితే revanth reddy డైరెక్ట్ పర్మిషన్స్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. రేపన్నాడు నిర్ణయాలు కూడా revanth reddy చెప్పినట్టే జరుగుతాయని. అదేవిధంగా సీతక్కకు ఇంకో విషయం ఏంటంటే ప్లస్ గిరిజన బిడ్డ, మేము ఒక గిరిజన బిడ్డని మా యొక్క రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలను చేశాము అని ఒకటి చెప్పుకోవడానికి ఇది ఒకటి ఉంటుంది. కాబట్టి సీతక్కనైతే టీపీసీసీ చేద్దామని అనుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ టీపీసీసీగా కనుక సీతక్కని చేసినట్లయితే ఆమె యొక్క మంత్రి పదవి ఒకవేళ వదులుకుంటే ఆ యొక్క గిరిజన సంక్షేమం కాబట్టి ఆ యొక్క ప్లేస్లో మరి ఇంకోరు భర్తీ చేస్తారనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఎందుకంటే మహిళ అయి ఉండాలి. ఆ మహిళ అంటే ఆ మంత్రికి ఆ యొక్క మహిళ అయితేనే కరెక్ట్ అని కూడా భావిస్తూ ఉంటారు కాబట్టి ఉండాలి. ఇవన్నీ చూస్తుంటే ఆ ఒక్క పాయింట్ గిరిజన మంత్రి అనే ఒక పాయింట్ తప్పితే మిగతా ఆయన కూడా సానుకూలం. మిగతా ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు టీడీపీ బ్యాచ్ అంతా మొత్తం కాంగ్రెస్లో జాయిన్ అయిపోయింది. టీడీపీ బ్యాచ్ మొత్తం కాంగ్రెస్లో జాయిన్ అయిపోయింది. కాంగ్రెస్లో జాయిన్ అయింది కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా టీడీపీకి, కాంగ్రెస్ కాదు టీడీపీకి పనిచేసే వ్యవహారంలా ఉన్నది. ఇప్పుడు ఉమ్మడి వరంగల్లో చూసుకున్నట్లయితే మనము డోర్నకల్ నుంచి మొదలు పెట్టుకుంటే మొత్తం కూడా డోర్నకల్ రామచంద్ర నాయక్ ఫస్ట్ తన ఒక టీడీపీ నుంచే తన రాజకీయ ప్రస్తావన. అదేవిధంగా పరకాలకు సంబంధించి రేవూరి ప్రకాష్ ఆయన కూడా పరకాల నుంచి కూడా ఆయన కూడా టీడీపీ నుంచి ఇలా వచ్చినవాడే. అదేవిధంగా ముఖ్యంగా kadiyam srihari కూడా ఆ యొక్క టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే. ఇప్పుడు అక్కడ ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఆ యొక్క జిల్లాల వారీగా ఎవరైతే సీతక్క, అందులో సీతక్క కూడా ఉంది వరంగల్ సంబంధించి, భూపాలపల్లి గండ్ర సత్యనారాయణ, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ ఎక్కువ సంఖ్యలో కూడా వీళ్ళే టీడీపీ బ్యాచ్ అక్కడ ఉంది. మొత్తానికి ఆ యొక్క టీడీపీ నుంచే వలసలు ఎక్కువ వచ్చినాయి. టీడీపీ నుంచే మొత్తం ఎమ్మెల్యేలని తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దానం నాగేందర్ను కూడా తీసుకుంది టీడీపీ నుంచి. అందుకే అంటే ఆయన బీఆర్ఎస్లో ఉండొచ్చు, కానీ ఆయన మూలాలు మాత్రం టీడీపీ మూలాలు. కాబట్టి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆ జిల్లాకు సంబంధించిన ఏదైతే ప్రభుత్వ సలహాదారు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ సలహాదారు ఎవరైతే ఉన్నారో ఆయన వేం నరేందర్ కూడా టీడీపీ, ఆ రోజు టీడీపీలో ఉన్న వ్యక్తే. కాబట్టి ఇవన్నీ చూస్తే ఇదంతా కూడా మొత్తం కూడా వీళ్ళందరూ కూడా సీతక్కకి సపోర్ట్ చేస్తారు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే సీతక్కకి అందులో అంటే అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి రాకముందు అధికారంలోకి రాకముందు సీతక్క వేరు, కాంగ్రెస్లోకి వచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సీతక్క వేరు. ఆటో డ్రైవర్లు చనిపోతేనేమో సినిమాటిక్ అంటది, అదేవిధంగా సన్న ఓట్లు పండియాలంటది. అయినప్పటికి కూడా ఎలాంటి వ్యతిరేకత, అదేవిధంగా ఎవరైనా తిరుగుబాటు చేస్తే వాళ్ళని బలంగా ఎదుర్కొనే ఒక శక్తి సీతక్కకు ఉంది. కాబట్టి ఆ యొక్క కోణంలోనే సీతక్కని టీపీసీసీగా చేయాలనుకుంటున్నారు.